పార్ట్నర్స్ ఆర్ ఎక్సెల్ మీడియా ఈ సినిమా కథ ఒక తాతకి మనవడికి సంబంధించినటువంటి బ్యూటిఫుల్ కథ తో ఎంటర్టైన్మెంట్తో ఇమోషన్ని కూడా జోడించి మరి అలాంటప్పుడు ఇక్కడికి విచ్చేసినటువంటి మన బ్రహ్మానందం గారి ఒక్కసారి పిక్చర్స్ చూద్దామా అంటే అంటే ముందుగా రాజా గౌతమ్తో మొదలు పెడదాం రాజా గౌతమ్ కూర్చోండి గౌతమ్ ఫస్ట్ మీ తాతగారి ఫొటోస్ చూద్దామా అంటే సినిమాలో తాతగారు కాదు ఒరిజినల్ తాతగారు

అంటే అమ్మా నాన్నల గురించి చెప్పటం అంటే దేవుడి గురించి చెప్పినట్టే ఒకటి పైగా మా అమ్మా నాన్నలు మామూలు అమ్మా నాన్నలు కాదు ఒకవైపు పేదరికం ఒకవైపు పెద్దరికం పంచు పుట్టినటువంటి అమ్మా నాన్నలు వాళ్ళు నా తల్లిదండ్రులను చెప్పుకోవడానికి నా జీవితాన్ని ఒక మార్గం వైపు నడిపించడానికి మా నాన్న చెప్పిన మాట ఒక్కటే ఒకటి గుర్తుంది ఇప్పటికీ చెప్పాలనిపిస్తుంది ఎక్కడైనా చెప్తుంటాను కూడా నాన్న నీకంటే నేను ఎక్కువ చదువుకోలేదురా కానీ నాకు తెలిసిన విషయం ఒకటి చెప్తాను ఏంటంటే ఒక మనిషి పద్దెనిమిది రోజులు ఆహారం లేకపోతే చచ్చిపోతాడు నాన్న కానీ పదిహేడు రోజుల వరకు డోంట్ స్ట్రెచ్ అవర్ హ్యాండ్ టు ఎనీ బడీ ఆ నెయిటీన్త్ డే నువ్వు ఎవరినైనా అడిగి తెచ్చుకోవచ్చు అప్పటి వరకు అడగొద్దు లేకపోతే ఈ పదిహేడు రోజులు చచ్చిపోతున్నట్టే ఉంటుంది నా అని చెప్పాడు స్టిల్ ఇవాళ్ళ వరకు ఎవరు నా జీవితంలో లెక్చరర్గా చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను అప్పు చేసి కానీ అప్పు ఎప్పుడు తీరుస్తారని ఎవరిని అడగడం కానీ నాకు తెలియదు అది మా నాన్న అమ్మ నాకు నేర్పినటువంటి ఒక అద్భుతమైన పాఠాలు ఎన్నో పాఠాల్లో ఇదొక పాఠం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ బ్రహ్మానందం గారు రాజా గౌతమ్ గారి తాతగారిని అలాగే నానమ్మని చూసాము మరి ఇప్పుడు ఒక్కసారి మనము బ్రహ్మానందం గారి మనవడిని మనవరాలని చూద్దామా ఒరిజినల్ సినిమాలో కాదు ఎక్కడ పిక్చర్ ప్లీజ్ అంటే గౌతమ్ వాళ్ళ పిల్లల తాతగారు సార్ ఈ లైఫ్ ఎలా ఉంది సార్ మొన్ననే డిస్కస్ చేసాము మనం ఈ విషయం వాళ్ళు చాలా మహమాటం లేకుండా మన విషయాలు చెప్తారంట ఏం చెప్తారు సార్ గుర్తు పెట్టుకున్నావా బాగా గుర్తు పెట్టుకున్నాయి సార్ బాగా గుర్తుంటే సుమా అబ్బా సార్ ఒక్కసారి ఈ రోజు చిరంజీవి గారికి చెప్పకుండా ఆయనకి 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 చెప్పుకోవడానికే సగం ఉంటాయి దాని ఉంటారు ఏంటో ఆయన గురించి ఏదైనా మాట్లాడటానికి నలభై ఏళ్ల క్రితం భయం పడిపోయింది అవునా నలభై ఏళ్ల క్రితం ఏం భయం పెట్టారు భయపెట్టడం అంటే ఏంట్రా అని కాదు చూడగా ఇప్పుడు నిన్ను చూడగానే రాజీవ్ భయపెడుతుంటారు చూడు అలాగా అంటే నీకు ఈజీగా అర్థమైపోయింది చూసినప్పుడు అలాగా ఆయన ఈ సచిన్ లెజెండరీ పర్సనాలిటీ ఫస్ట్ టైం ఆయన అక్కడ చూసినప్పుడు వాళ్ళ ఇంటి ముందు బజుల రోడ్లో ఒక యాభై మంది అరవై మంది పొద్దునే ఉంటారు జనం వాళ్ళలో ఒకటి నేను అని అరిచిన ఉంది నాకు తెలుసు అప్పటి నుంచి ఏదో అతన్ని ఎలా రండి పిలవండి అని చెప్పినప్పుడు వెళ్ళి పరిష్కరించిన ఆ రోజులు అవి గుర్తుండి ఆయన కాలికి దౌఖ్యం వెళ్ళిపోతుంది సార్ సార్ అంటే అయిపోయింది ఇప్పటికి నలభై ఏళ్ళు అయింది ఆయనతో పరిచయం అయినా అంటే పెద్ద మాటలు అనవసరమైన మాటలు మాట్లాడకూడదు కానీ స్టిల్ భయం సుమ్మా అది ఇలా మెచ్చుకుంటున్నా కూడా ఇలా ఉంటే భయం ఏం మాట్లాడతావు మళ్ళీ మిమ్మల్ని ఆ సినిమాలో లాగా ఫ్రిడ్జ్లో దాచిపెడతారా అది అది ఆయన ఆయనకి నాతో పరిచయం చూసారా ఆయనకి నాతో పరిచయం అంటే ఎంత దుర్మార్గమైన మాట అట్లా అనొచ్చా ఆయనతో నాకు పరిచయం అయిన రోజు ఏంటంటే నిజం నాగేశ్వర గారు ఆయనేమో అక్కడ అట్లాంటి హీరోని కాను అంటే అబ్బాయిలో చేస్తున్నాడు అది నువ్వే చేయొచ్చు కదా సరే నేనేదో చేద్దాను కదా అంట చేస్తుంటే నేను అక్కడ నిలబడి ఒక చిన్న మట్టి కుప్పం మీద నిలబడి చేస్తున్నాడు ఆయన నేను ఇలా చూస్తున్నాను అని అడుస్తున్నా ఎవడోడు ఎవడు అర్పులు పక్క నుంచి పోయి అనగానే ఆయన అనటం ఓవర్ ల్యాప్లో ఒకటి చొక్కా పట్టుకుని నన్ను ఆనందంగా పక్కకి తీసుకెళ్ళాడు అక్కడి నుంచి అప్పుడు పాపం చాలా ఇంట్రెస్టింగ్ అంటే అప్పటికన్నా నా గెటప్ అదంతా చాలా వేరుగా ఉందిలేండి అప్పుడే సత్యాగ్రహం అనే సినిమాలో చేస్తే అప్పుడు హెయిర్ ఉండేది అప్పుడు లేదు గుండు గుండుతోటి ఒక ఎర్ర చొక్కా ఒకటి వేసుకుని అక్కడ నిలబడితే వాళ్ళకి ఆ వన్ టూ త్రీ ఫోర్ స్టెప్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఆ తర్వాత చిరంజీవి గారిలో ఉన్న అంటే మీరు ఏదో ప్రశ్న అడితే నేను ఏదో సమాధానం చెప్తాను మళ్ళీ చెప్తా చెప్తా చెప్తా

కాదు పోయి కొంచెం ఇట్లా చేస్తున్నప్పుడు డిస్టర్బ్డ్గా ఉంటుంది తర్వాత చిరంజీవి గారు నిజాలు అక్కడ రోజు ఇలా చిరంజీవి గారి పక్కన కూర్చోని నలభై సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం ఆయనతో ఆ భయం ఎలా ఉంటుందని చెప్పడానికి మా నాన్న గురించి మీరు ఇప్పుడు అడిగారు మా పిల్లల గురించి అది అలా ఉంటుంది అని చెప్పడానికి వాడున్నాడు మనవడు మనవడి పేరు సార్ మనవడి పేరు పార్థ పార్థ పార్త మిమ్మల్ని ఎలా భయపెడతాడు మనవరాలు మీరా ఓకే పార్త భయపెట్టడం ఉండదు తాతగా అనుకుంటూ వస్తాడు ఏదో మాట్లాడతాడు ఏదో చెప్తాడు అయిపోద్ది ఒకసారి వాడు ఫోటోలు బాగా తీస్తాడు వాడు వచ్చి రే నా ఫోటో తీ అని అంటే అలాగని కెమెరా పట్టుకున్నాడు ఇలా అన్నాను అలా నవ్వద్దు మామూలుగా ఉండాడు అలా అన్నాడు ఎవడు లేడు అసలు బ్రహ్మానందంగా అంటే ఆనందంగా నవ్వుతారు బ్రహ్మానందంగా నవ్వుంటాం నువ్వు నవ్వటం ఎందుకు రా నవ్వించినట్టు చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు సరే అది మనవడతో మనవరాలు నిన్న ఈ వచ్చిందే దాన్ని ఉంటారు ట్రైలర్ ట్రైలర్లో నేను కొడతాను కదా అవును కొడుతున్నప్పుడు గప్ప గప్ప పరిగెడు ఎందుకు నాన్నెందుకు తొత్తావు నాన్న ఎందుకు తొచ్చావు అది గట్టిగా అది దానికి టూ ఇయర్స్ వాడికేమో ఫైవ్ ఇయర్స్ దట్ అసలు కన్నా వడ్డీ ముద్దని ఊరికే అనరు అందుకనే అంటారనమాట ఓకే సో థ్యాంక్ యూ అండ్ అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చిరంజీవి గారి జీవితంలోకి ఒకసారి తొంగి చూస్తే చిరంజీవి గారి తాతగారి ఫోటో ఒకసారి లెట్స్ హావ్ ద ఫోటో ప్లీజ్ చిరంజీవి గారి తాతగారి పిక్చర్ ఇప్పటి వరకు నాకు తెలిసి మేమైతే చూడలేదండి ఫస్ట్ టైం చూస్తున్నాం అంజనీదేవి గారి ఫాదర్ ద గ్రేట్ పర్సనాలిటీ చిరంజీవి గారు ఒక్క వాక్యం వారి పేరు లేదంటే వారి గురించి చెప్పాలని రిక్వెస్ట్ చేస్తున్నాము మీ చిన్ననాటి అనుభవాలు ఏదైనా మా అమ్మగారి తండ్రి గారు రాధాకృష్ణ నాయుడు ఆయన నెల్లూరు వాసి కానీ మొగల్తూరులో సెటిల్ అయ్యి అక్కడ ఎక్సైజ్ స్టేట్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యారు ఆయన అండ్ ఆయన మహా నీకు ఎవరు పోలికలేనా ఎవరు బుద్ధి అని రావచ్చు కానీ ఆయన బుద్ధులు మాత్రం రాకూడదురా అనేవాళ్ళు ఎందుకంటే ఆయన రసికుడు ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు నాకు ఇద్దరు అమ్మమ్మలు వీళ్ళిద్దరి మీద అలిగితే మూడో వ్యక్తి పాపం ఎవరో ఒక అన్ని కోల్పోయినట్టు ఒక వ్యక్తి అని జాలి కోలేదు అవి అది దగ్గర అయ్యారు ఆయన అలా మూడు మనకు తెలిసి నాలుగైతే ఉన్నాయేమో మనకు తెలియదు అనుకుని నువ్వు ఈ ఫిలిం ఇండస్ట్రీకి వెళ్తున్నావు అవకాశాలు ఎక్కువ ఉంటాయి జాగ్రత్త ఆయన మాత్రం ఆదర్శంగా తీసుకుపోతున్నారు నేను తీసుకోలేదమ్మా చిరంజీవి గారి తాతగారి గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు ఆయన చాలా దాన చేస్తారు మంచి బుద్ధి వచ్చింది అది ఒక్కడి కొంచెం అందుబుచ్చుకున్నాను ఓకే అయితే ఇప్పుడు రామ్ చరణ్ గారి తాత ఒకసారి చూద్దాము రామ్ చరణ్ గారి తాతగారు అంటే చిరంజీవి గారి తండ్రి గారు ఫోటో ప్లీజ్ అమ్మ ఇంక్ ఎస్ చిరంజీవి గారి ఈ ఫోటో వెనకాల ఏదో ఒక చిన్న స్టోరీ ఉందంట యా ఈ ఫోటో తీసింది నేను బ్లాక్ అండ్ వైట్ వావ్ అవుట్ ఫర్ కెమెరాతోటి నేను తీశాను ఇది మా నాన్నగారు చాలా స్ఫురద్రూపి అండి యంగ్ ఫొటోస్ చూస్తే ఆయన గ్లామర్ నాకు కానీ పవన్ కళ్యాణ్కి కానీ నా నాడు కానీ ఎవ్వరికి రాలేదు అంత గ్లామరస్ ఫేసు అంటే ఇటాలియన్ ఇటాలియన్ కట్స్ అంటే అలా ఉంటుంది ఆయన ఫేస్ కట్ మేము ఆయన ఆరాధిస్తుంటాము ఆయన మా హీరో సూపర్ గ్రేట్ థ్యాంక్ యూ అండ్ ఫైనల్లీ ఒక పిక్చర్ క్లీన్ కారా వాళ్ళ తాతగారి ఫోటో చూద్దాము ఫోటో ప్లీజ్ అమ్మ తొందరగా ఏంటి బాబు అది నేను ఇంకా ఫేస్ స్పష్టంగా చూడలేదు కానీ విత్ ఆల్ ది మనవరాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడల్లా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు ఒక లేడీస్ హాస్టల్ వాడెన్ ఉంటుంది నాకు లేడీస్ హాస్టల్ వాడెన్లాగా చుట్టూ ఆడపిల్లలే ఒక్క మగ చరణ్ ఈ సరే సరే ఇంకొక అబ్బాయిని కంట్రా మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలి అని కోరిక తనకి అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటారే మళ్ళీ ఇంకో అమ్మాయిని అంటే ఉన్న భయం లవ్లీ కిడ్స్ థ్యాంక్ యూ సో మచ్ చిరంజీవి గారు థ్యాంక్ యూ సో మచ్ బ్రహ్మానందం గారు